స్పీకర్ సార్ తెలంగాణ షెడ్యూల్ కాస్ట్ నేషనలైజేషన్ ఆఫ్ రిజర్వేషన్స్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు ప్రవేశపెట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు దీనికి సంబంధించిన ప్రయోజనాలను సభకు వివరించడం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ కులాల వర్గీకరణ పట్ల ఉన్న చిత్త చిత్తశుద్ధిని వారు వివరించడం జరిగింది దీనికి సంబంధించి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అట్లూరి లక్ష్మణ్ గారు వివేక్ వెంకటస్వామి గారు మాణిక్రావు గారు కడియం శ్రీహరి గారు పాయల్ శంకర్ గారు మహమ్మద్ మాజీద్ హుస్సేన్ గారు కూనమ్ని సాంశివరావు గారు వేముల వీరేశం గారు వేముల ప్రశాంత్ రెడ్డి గారు కేఆర్ నాగరాజు గారు తోట లక్ష్మీకాంతరావు గారు మందుల సామెల్ గారు డాక్టర్ కోవంపల్లి సత్యనారాయణ గారు కాలే యాదయ్య గారు సభ్యులందరూ తమ అభిప్రాయాలను తెలిపి నూటికి నూరు శాతం ఈ సభలో మాట్లాడిన ప్రతి సభ్యుడు ఎస్ఏ ఉపకులాల వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడి ఈ సభ మొత్తము ఈ వర్గీకరణ విషయంలో అండగా నిలబడ్డందుకు సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పార్టీలకు అతీతంగా రాజకీయాలను పక్కన పెట్టి ఈ సభ పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రక్రియను చేపట్టి ఆ ప్రక్రియ ద్వారా ఈరోజు బిల్లు రూపంలో సభ ముందుకు వస్తే అందరూ దీనికి సంపూర్ణంగా మద్దతు పలికినరు మీ ద్వారా సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష దీని నేపథ్యం దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్న సుదీర్ఘమైన పోరాటం ఈ పోరాటం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ఎంత సంక్లిష్టంగా ఉండి చివరికి ఆ సమస్యకు ఒక పరిష్కారం దొరికిందో శాశ్వతంగా శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఈనాడు ఈ వర్గీకరణ విషయంలో కూడా మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ కూడా సంక్లిష్టమైన సమస్యగా మారి తెలంగాణ సమాజం అదేవిధంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా రకరకాల పోరాటాలను ఎదుర్కొని చాలామంది దీంట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు తెలంగాణ ఉద్యమంతో పాటు ఈ పోరాటంలో ప్రాణాలు అసలు బాసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ సందర్భంగా పోరాటంలోనే చాలామంది చనిపోవడం జరిగింది వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తూనే ఈరోజు ఈ సమస్యకు ఈ సభ శాశ్వతమైన పరిష్కారం చూపించడం అనేది ఇది ఒక చారిత్రాత్మకమైన సందర్భం వ్యక్తిగతంగా నా మనసుకు చాలా దగ్గరగా ఉన్న అంశం ఇది నేను జెడ్పీటీసీగా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వివిధ బాధ్యతలు నేను ప్రజా జీవితంలో నెరవేర్చిన ప్రతి సందర్భంలో ఈ వర్గాలు అండగా నిలబడి మా ఎదుగుదలలో పూర్తిగా సహకరించి ఈరోజు ఈ సమస్యకు పరిష్కారం చూపించడానికి నాకు ఒక అవకాశం వచ్చింది అందుకే ఈ సమస్యను శాశ్వతమైన పరిష్కారం ద్వారా ఈ వర్గాలను ఆదుకోవాలన్న ఆలోచననే మా ప్రభుత్వం యొక్క విధానం అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష దీని నేపథ్యం రెండు వేల నాలుగు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ వర్గీకరణ చేపట్టాలి చట్టం చేయాలని చెప్పి ఇదే సభలో ఆనాడు వారు తీర్మానం ప్రవేశపెట్టి సభలో తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదింపజేసి అధ్యక్ష అదేవిధంగా ఆ తీర్మాన నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఏడులో ఉషా మేరా కమిషన్ నియమించి ఈ కమిషన్ రెండు వేల ఎనిమిది మే నెలలో తమ నివేదికను కేంద్రానికి అందజేసింది అధ్యక్ష రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటిలో సవరణలు చేయడం ద్వారా రాష్ట్ర అసెంబ్లీ చేసిన ఏకగ్రీవ తీర్మానాలను పార్లమెంట్లో ఆమోదించవచ్చని ఉషా మేరా కమిషన్ నివేదిక ఇచ్చింది కానీ వివిధ కారణాల చేత వాయిదా పడుతూనే వచ్చింది అది అమలు జరగలేదు అధ్యక్ష అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ చరిత్ర మీకు తెలుసు ఈ దేశ ప్రజలకు తెలుసు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యాంగ నిర్మాతగా రాజ్యాంగం రచించడంలో చైర్మన్గా వారిని నియమించడంతో మొదలుపెట్టిన పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు మొదటి కేబినెట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని న్యాయశాఖ మంత్రిగా నియమించడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా దళిత నేత బాబు జగ్జీవన్ రామ్ గారిని కీలకమైన శాఖలు రక్షణ శాఖ వ్యవసాయ శాఖ రైల్వే శాఖ మంత్రులుగా వారిని నియమించడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా ఈరోజు దేశంలో మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా దామోదరం సంజీవయ్య గారిని జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉమ్మడి రాష్ట్ర దళిత ముఖ్యమంత్రిగా దామోదరం సంజీవ గారిని కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల అరవైలోనే ఉమ్మడి రాష్ట్రానికి ఒక దళితుని ముఖ్యమంత్రి చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది అధ్యక్ష అదేవిధంగా బీహార్ చీఫ్ మినిస్టర్గా బోలా పాశ్వాన్ శాస్త్రిని ఇట్లా రాజస్థాన్ ముఖ్యమంత్రిగా మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా సుశీల్ కుమార్ సిండే గారిని గవర్నర్గా అదేవిధంగా ఈ మధ్య కాలంలో పంజాబ్ ముఖ్యమంత్రిగా చరణ్జిత్ సింగ్ చెన్నీ నియమించడం ఇదే కాకుండా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో పార్లమెంట్లో తెలంగాణ బిల్లును ఎన్నో ఒడిదుడుకుల్ని అడ్డంకుల్ని చాలా గందరగోళాన్ని ఎదుర్కొని తెలంగాణ బిల్లును ఆమోదించిన లోక్సభ స్పీకర్గా శ్రీమతి కుమార్ గారుని కాంగ్రెస్ పార్టీ నియమించింది వారి నాయకత్వంలోనే బాబు జగ్జీవన్ రామ్ గారి కుమార్తె మీరా కుమార్ గారు ఒక దళిత బిడ్డ స్పీకర్ కుర్చీలో కూర్చొని తెలంగాణ రాష్ట్రాన్ని అందించారు ఇది కూడా చరిత్రలో మనం గుర్తు చేసుకోవాల్సిన సందర్భం అధ్యక్ష ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కూడా మల్లికార్జున్ ఖర్గే గారు ఒక దళితుడే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా కొనసాగుతున్నాడు అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఎస్సీల రిజర్వేషన్లు ఉన్నప్పటికీ జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్ కావాలని చాలా సంవత్సరాల నుంచి ఈ వర్గాలలో ఒక డిమాండ్ ఉన్నది దానికోసం ఎప్పుడు ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి అధ్యక్ష అందుకే దీన్ని రాహుల్ గాంధీ గారు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సందర్భంగా స్పష్టంగా తెలంగాణ రాష్ట్ర ఎన్నికలకు వచ్చినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు స్పష్టంగా హామీ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతుందని ఇదే కాకుండా అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై ఆరున చేవెళ్లలో తమరుగూడ రోజు సభలో సజీవ సాక్షి మల్లికార్జున్ ఖర్గే గారే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో స్పష్టంగా ఎస్సీ ఉపకులాల వర్గీకరణం చేపడతామని చెప్పి వారు చెప్పిర్రు వారందరి నిర్ణయాలు వారందరి ఆలోచన మేరకు సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఈరోజు మనం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష దీనికి సంబంధించి ఒక చరిత్ర ఉన్నది పంతొమ్మిది వందల తొంభై ఆరులో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ నియమించడం వారు తొంభై ఏడులో నివేదిక ఆధారంగా వర్గీకరణ చేస్తూ జివో అరవై ఎనిమిది ఏపీసీడీ కేటగరైజేషన్ కింద జివో అరవై తొమ్మిది రోస్టర్ విధానాన్ని అమలు చేస్తే ఆనాడు జివోలు ఇచ్చారు అదేవిధంగా అధ్యక్ష రెండు వేల సంవత్సరం ఏప్రిల్ ఒకటో తేదీన ఉమ్మడి ఏపీలో వర్గీకరణను అమలు చేయడం జరిగింది అధ్యక్ష దాని తర్వాత జరిగిన కోర్టులు తీర్పులు సుప్రీంకోర్టు వరకు వెళ్లడం అదేవిధంగా ఏపీ వర్సెస్ చెన్నై కేసులో రెండు వేల నాలుగు నవంబర్ ఐదున సుప్రీంకోర్టు ఐదుగు సభ్యుల ధర్మాసనం త్రీ ఇస్టు టూ ప్రకారం తీర్పునిచ్చింది అధ్యక్ష ఎస్సీ వర్గీకరణ కోసం చర్యలు తీసుకోవాలని కోరుతూ రెండు వేల ఐదు డిసెంబర్ పదిన ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం కూడా కేంద్రాన్ని పంపించడం జరిగింది అధ్యక్ష ఈ ఉషా మేరా కమిషన్ నియామకాలు వీటన్నిటి నేపథ్యంలో పంజాబ్ కేసు సుప్రీంకోర్టుకు పోవడం పంజాబ్ వర్సెస్ అక్కడ ఉండే వాళ్ళ మధ్యలో జరిగిన కేసును ఇది చాలా సుదీర్ఘకాలం సుప్రీంకోర్టులో కేసు జరిగింది అప్పుడు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రతినిధులకు కూడా సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది అధ్యక్ష ఆ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలలో కూడా అభిప్రాయాలను తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం కోరింది అధ్యక్ష దాని నేపథ్యంలోనే సుప్రీంకోర్టులో కూడా మనము ఈ ఏడు మంది జడ్జులు ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో ఈ శాసనసభలో ఉన్న ఎస్సీ అందరిని ఒక కమిటీకి ఏర్పాటు చేసి వీళ్ళందరినీ ఢిల్లీకి పంపించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సిద్ధార్థులూత్ర అనే ఒక గొప్ప న్యాయవాదిని నియమించడం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయాలను విస్పష్టంగా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది వర్గీకరణ చేయాల్సిందే అని చెప్పి స్పష్టంగా మన వైపు వాదనని వినిపించడం జరిగింది ఆ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన ఒక గంట లోపే ఆ రోజు కూడా సభ జరుగుతున్నది అధ్యక్ష సభలో స్పష్టంగా నూటికి నూరు శాతం ఈ వర్గీకరణను అమలు చేస్తామని చెప్పి ఆ రోజు ప్రకటించిన అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష కోర్టు ఆ రోజు ఇచ్చిన దాంట్లలో చిన్న కొన్ని విషయాల్లో రాజకీయ కారణాలతో కాకుండా ఎంపరికల్ డాటా ఆధారంగా మాత్రమే వర్గీకరణ చేయాలని చెప్పింది అధ్యక్ష ఎంపరికల్ డాటా క్షేత్రస్థాయిలో అనుభవపూర్వకంగా సేకరించిన సమాచారం ఒకటి జనాభా రెండు అక్షరాశత శాతం అనుసరిస్తున్న వృత్తులు ఉద్యోగాలు ఆర్థిక పరిస్థితులు వీటన్నిటి నేపథ్యాన్ని తీసుకొని ఈ వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు మనకు చెప్పడం జరిగింది అధ్యక్ష వీటన్నిటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వము ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది అధ్యక్ష దానికి బాధ్యత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మంత్రివర్గ ఉపసంఘానికి చైర్మన్గా నియమిస్తూ సభ్యులుగా శ్రీధర్బాబు గారిని అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారిని పొన్నం ప్రభాకర్ గారిని సీతక్క గారిని డాక్టర్ మల్లు రవి పార్లమెంట్ సభ్యుడిని మనం ఈ క్యాబినెట్ సబ్ కమిటీలో సభ్యులు చేసి వాళ్ళ చేత మొత్తం ఆరుసార్లు వాళ్ళు సమావేశమై వాళ్ళు ఇచ్చిన సూచనలు అన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని వారి సూచన మేరకు వన్ మ్యాన్ కమిషన్ అపాయింట్ చేసిన అధ్యక్ష వన్ మ్యాన్ కమిషన్లో షమీమ్ అక్తర్ గారిని మనం వన్ మ్యాన్ కమిషన్గా నియమించి వారు పూర్తిగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లనే కాకుండా ఉషా మేర కమిషన్ కాని నుంచి మొదలు పెడితే వివిధ వర్గాలకు సంబంధించిన అన్ని రిప్రజెంటేషన్స్ తీసుకున్నారు అధ్యక్ష అందరితో మాట్లాడిన వారు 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 దాదాపుగా ఎన్ని రిప్రజెంటేషన్స్ తీసుకున్నారంటే ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క రిప్రజెంటేషన్స్ తీసుకున్నారు అధ్యక్ష జిల్లాలలో పర్యటన చేయడం కానీ వారి దగ్గరకు వచ్చి వివరాలు అందించిన వాళ్ళ యొక్క అభిప్రాయాలు అన్నిటినీ వారు తీసుకొని స్పష్టంగా వారు ఒక పూర్తి స్థాయి ఎక్సర్సైజ్ చేసి చాలా పారదర్శకంగా ఎందుకంటే ఏ ఒక్కరికి కూడా ఇందులో అన్యాయం జరగకూడదు ఈ కమిషన్ ఇచ్చే నివేదిక పట్ల ఎవరికి అనుమానాలు ఉండకూడదు అని ఒక ప్రత్యేకమైన కార్యాచరణ తీసుకొని అందరి అభిప్రాయాలు విని వారొక స్పష్టమైన నివేదికను సూచనను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఈ ఎస్సీ ఉప కులాలలో దాదాపుగా యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి అధ్యక్ష ఈ యాభై తొమ్మిది కులాలకు సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలలో వాళ్ళు చేస్తున్న ఉద్యోగాలు కానీ విద్యా అవకాశాలు కానీ రాజకీయ అవకాశాలు కానీ గ్రాంట్ ఇన్ ఎయిడ్ సంస్థల నుంచి కూడా కమిషన్ సమాచారం సేకరించింది అధ్యక్ష వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జస్టిస్ ఎమీమ్ అక్తర్ కమిషన్ తన నివేదికను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడవ తారీఖున మ ఈ మంత్రివర్గ ఉపసంఘానికి సమర్పించింది అధ్యక్ష నాలుగు తారీఖు రోజు ఎంబడే మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసి వారిచ్చిన కమిషన్ యొక్క సూచనలు తూచా తప్పకుండా ఆమోదించడం జరిగింది అధ్యక్ష ఎక్కడ కూడా మనం కమిషన్ రికమెండేషన్స్ నుంచి డివేట్ చేయలేదు అధ్యక్ష ఎందుకంటే ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చిన జడ్జిమెంటు నేపథ్యంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి మంత్రివర్గ ఉపసంఘం ఆరుసార్లు సమావేశాన్ని చేసి అధికారులతో న్యాయ నిపుణులతో చర్చించి వన్ మెన్ కమిషన్ అపాయింట్ చేసిన మెన్ కమిషను వివిధ జిల్లాలు వివిధ ప్రాంతాలు వివిధ స్టేక్ హోల్డర్స్ని అందరితో మాట్లాడి వాళ్ళు ఇచ్చిన నివేదికలు కానీ ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క రిప్రజెంటేషన్స్ని అన్నిటిని కూడా తీసుకొని క్రోడీకరించి చట్ట పరిధిలో వారు చేయగలిగిన అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష దాని ప్రకారం యాభై తొమ్మిది ఎస్సీ కులాలను మూడు గ్రూపులుగా విభజించడం జరిగింది అధ్యక్ష గ్రూప్ వన్ కింద పదిహేను ఉపకులాలను తీసుకొని వాళ్ళకు వన్ పర్సెంట్ సామాజికంగా విద్యాపరంగా ఆర్థికంగా పూర్తిగా వెనుకబడిన వర్గాలను గ్రూప్ వన్ కింద తీసుకున్నాడు అధ్యక్ష వన్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా గ్రూప్ టూ మధ్యస్థంగా లబ్ధి పొందిన ఎస్సీ కులాలు మోడరేట్ బెనిఫిషియర్స్ వాళ్ళను తొమ్మిది శా పద్దెనిమిది కులాలు ఉన్నాయి అధ్యక్ష అందులో తొమ్మిది శాతం రిజర్వేషన్ వాళ్ళకు ఇచ్చింది అధ్యక్ష అదేవిధంగా గ్రూప్ త్రీ అధ్యక్ష గణనీయంగా లబ్ధి పొందిన అంటే కొంచెం సిగ్నిఫింట్ సిగ్నిఫికెంట్గా బెనిఫిట్ పొందిన వర్గాలు ఇరవై ఆరు కులాలు ఉన్నాయి అధ్యక్ష వాళ్ళకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఈరోజు రాజ్యాంగ పరిధిలో ఎస్సీలకు ఉన్న పదిహేను శాతం రిజర్వేషన్లను గ్రూప్ వన్ కింద వన్ పర్సెంట్ గ్రూప్ టూ కింద నైన్ పర్సెంట్ గ్రూప్ త్రీ కింద ఫైవ్ పర్సెంట్ పదిహేను శాతం రిజర్వేషన్లను ఈ రకంగా పంచడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఎడ్యుకేషన్లో కావచ్చు ఎంప్లాయ్మెంట్లో కావచ్చు పొలిటికల్ రిజర్వేషన్స్ కావచ్చు ఆల్ అదర్ రిజర్వేషన్స్ అన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈరోజు ఈ ప్రభుత్వము ఈ నివేదికను తీసుకొని వచ్చి మీ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష అందుకే అధ్యక్ష ఈరోజు ఈ చారిత్రాత్మకమైన సందర్భంలో ఒక మంచి నిర్ణయం మనం తీసుకున్నప్పుడు ప్రతిపక్షాలన్నీ కూడా ముందుకు వచ్చినాయి ఈరోజు కృష్ణ మాదిగతోని మొదలు పెడితే చాలామంది ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలలో ఈ ఉద్యమంలో చాలామంది పాల్గొన్నారు అధ్యక్ష ఈ ఉద్యమంలో కూడా చనిపోయినారు ముందు పెద్దలు దామోద రాజనరసింహ గారు చనిపోయిన కుటుంబాల గురించి ఆలోచన చేయాలని వారు అన్నారు ఎస్ తెలంగాణ ఉద్యమంలో చనిపోయిన వాళ్ళను లేదా మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణకు సంబంధించి ఉద్యమంలో ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళను ఆదుకునే అవసరము బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది నేను తమ ద్వారా వారికి నేను మాట ఇస్తున్నా రేపు ఇందిరమ్మ ఇండ్లు ఇయ్య ఇచ్చే దాంట్లో ఈ కుటుంబాలకు ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత కింద ఇందరమ్మ ఇండ్లు ఇవ్వాలి ఆ కుటుంబాలకు ఎందుకంటే పిల్లలు చనిపోయారు తల్లిదండ్రుల పరిస్థితి ఏ విధంగా ఉందో తెలియదు కుటుంబ సభ్యుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనకు తెలియదు కాబట్టి వాళ్లకు ఖచ్చితంగా ఇందిరామ ఇళ్ళలో మొదటి ప్రాధాన్యత కింద మనం వాళ్ళను ఆ ఆ కుటుంబాలను ఆదుకోవడానికి వెళ్ళి వాళ్ళ అధ్యక్ష అదేవిధంగా రాజు యువ వికాసం కింద నిన్ననే మనం కొన్ని పథకాలు ఇచ్చుకున్నాం ఆ కుటుంబంలో చదువుకున్న యువకులు కానీ యువతులు కానీ ఆ కుటుంబం అంటే వాళ్ళ సోదరులు సోదరి మనలో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ అప్ టు ఫోర్ లాక్స్ ఏదైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ మనం ఇస్తున్నామో వాళ్ళ ప్రాధాన్యత కింద ఆ కుటుంబాలకు ఆ చనిపోయిన కుటుంబాలకు ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్లో కూడా వాళ్లకు అవకాశాలు కల్పించాలని చెప్పి తమ ద్వారా వారికి మాట ఇస్తున్న అధ్యక్ష ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత ఎందుకంటే ఒక ఉద్యమం జరిగినప్పుడు ఒక పోరాటం జరిగినప్పుడు ఎవరైతే ప్రాణాలు కోల్పోయినరో ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది అధ్యక్ష అందుకే అధ్యక్ష ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నా యాభై ఒక్క శాతం ఆమోదిస్తే సరిపోతుంది ఎక్ కానీ ఈ నిర్ణయంలో నూటికి నూరు శాతం అందరు ముందుకొచ్చి నిలబడి ఈ వర్గీకరణకు సంపూర్ణంగా మద్దతు బలికినరు ఇకనైనా ఈ సమస్యకు శాశ్వతమైన పరిష్కారం దొరుకుతుంది ఈ ఈ చర్చలో పాల్గొన్న వాళ్ళందరూ బీఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు ఎంఐఎం కావచ్చు సిపిఐ కావచ్చు బయట ఉన్న చాలా సంఘాలు కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యల్ని సమర్థిస్తున్నారు కాబట్టి అదేవిధంగా మా మిత్రులు వివేక్ వెంకటస్వామి గారు రిజర్వేషన్ పర్సంటేజ్ను ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ పెంచాలి పాపులేషన్ అని అన్నారు ఎస్ వాళ్లకు దామాసా ప్రకారము జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కలు పూర్తి కాగంగానే ఆ పర్సంటేజ్ ప్రకారం రిజర్వేషన్లు పెంచడమే కాకుండా దామాసా ప్రకారం ఆ రిజర్వేషన్లని ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి పంచే బాధ్యతను మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి సభ ద్వారా వారికి స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష ఎందుకంటే ఒక రిజర్వేషన్ పెంచాలంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న డేటా మన దగ్గర ఉన్న సమాచారం రెండు వేల పదకొండు యొక్క జనాభా లెక్కలు మాత్రమే మన దగ్గర ఉన్నాయి అధికారికంగా ఆ తర్వాత జనాభా లెక్కలు జరగలేదు కాబట్టి రిజర్వేషన్లు పెంచడానికి ఒక సహేతుకమైన విధానం ఉండాలి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తిరిగి జనాభా లెక్కలు మళ్ళీ మొదలు పెడుతుంది రెండు వేల ఇరవైలో నాకు తెలిసి ఆ జనాభా లెక్కలు మొత్తం తేలుతాయి ఆ జనాభా లెక్కల ప్రకారము ఎస్సీ రిజర్వేషన్లను కూడా పెంచుతుంది ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వానికి స్పష్టమైన విధానం ఉన్నది చట్టపరంగా ఎలాంటి చిక్కులు లేకుండా ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ వాళ్ళకు పెంచాల్సిన రిజర్వేషన్లను ఏ విధంగా పెంచి రిజర్వేషన్లు పెంచడం సహేతుకబద్ధంగా వాళ్ళకు పంచడం అనేది ఈ ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి ఈరోజు నేను ఈ జాతులకు నేను మాట ఇస్తున్నా ఈ ప్రభుత్వం ఇందిరామ రాజ్యంలో మీకు అన్యాయం జరగదు గతంలో ఏదైనా అన్యాయం జరిగినా కూడా దాన్ని సరిదిద్ది భవిష్యత్తులో మీకు మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం కార్యాచరణను తీసుకుంటుంది అమలు చేసే విధానంలో కూడా పారదర్శకత పాటిస్తాము ప్రతిపక్షాలను అన్నిటిని కూడా కలుపుకొని ఇట్లాంటి విషయాలలో భేషజాలకు గోకుండా అందరిని సంప్రదించి అందరి అభిప్రాయం తీసుకొని ముందుకెళ్లే విధానాన్ని మా ప్రభుత్వము అవలంబిస్తుంది ఈరోజు సహకరించిన ప్రతిపక్షాలకు అందరికీ సభలో చర్చలో పాల్గొన్న సభ్యులందరిని కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించినందుకు తమరికి సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష